ఇంటర్న్షిప్ క్రెడిట్ల కుదింపు, లాంగ్వేజ్ల పొడిగింపు. అనంతపురం డిగ్రీ కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్ బుధవారం విడుదల కానుంది. సాంప్రదాయ డిగ్రీ అడ్మిషన్లలో ప్రభుత్వం కొన్ని మార్పులు చేసింది. విద్యార్థులు కళాశాలలో దరఖాస్తు చేసే సమయంలో ఆధార్ ఐడెంటిఫికేషన్ను తప్పనిసరి చేశారు. మెరిట్ ఆధారంగానే సీట్లను భర్తీ చేస్తారు. ప్రతి కోర్సులో పదిహేను శాతం సీట్లు షెడ్యూల్డ్ కులాలకు కేటాయించారు. వీటిని గ్రూప్ మైనస్ ఒకటి పన్నెండు కులాలు కి ఒకటి శాతం, గ్రూప్ మైనస్ రెండు పద్దెనిమిది కులాలు కి ఆరు పాయింట్ ఐదు శాతం మరియు గ్రూప్ మైనస్ మూడు ఇరవై తొమ్మిది కులాలు కి ఏడు పాయింట్ ఐదు శాతంగా విభజించారు. తాజా మార్పుల ప్రకారం మూడేళ్ల డిగ్రీకి నూట ఇరవై ఆరు క్రెడిట్లు నిర్దేశించారు. మేజర్ కోర్ సబ్జెక్టుకు నలభై నాలుగు క్రెడిట్లు, మేజర్ ఆప్షనల్కు పదహారు క్రెడిట్లు కేటాయించారు. లాంగ్వేజ్లను మూడో సెమిస్టర్ వరకు పొడిగించారు. అయితే ఉపాధి అవకాశాలు పెంచే ఇంటర్న్షిప్ క్రెడిట్లను తగ్గించారు. పేరుకు రెండు మేజర్ సబ్జెక్టులు ఉన్నప్పటికీ వాటిలో ఒకటి కేవలం ఆప్షనల్గా ఉండటం, దానికి కేవలం పదహారు క్రెడిట్లు మాత్రమే కేటాయించడం వల్ల పీజీ చేసే అవకాశం ఉండదని విశ్లేషిస్తున్నారు. అలాగే మేజర్ కోర్ సబ్జెక్టుకు సంబంధించిన అంశాన్నే ఆప్షనల్ మేజర్గా ఎంచుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి టీటీసీ పరీక్షలు. Anantapuram Education Technical Teachers Certificate T T C పరీక్షలు ఈ నెల ఇరవై నాలుగు నుంచి జరుగుతాయని డిఈఓ ఎం ప్రసాద్ బాబు మరియు ప్రభుత్వ పరీక్షల అసిస్టెంట్ కమిషనర్ జి వెంకటేష్ తెలిపారు. పరీక్షలు మూడు విడతలుగా జరుగుతాయి. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంట వరకు, మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల వరకు మరియు మధ్యాహ్నం తెల్లవారుజాము మూడున్నర నుంచి తెల్లవారుజాము నాలుగున్నర గంటల వరకు. మొదటి రోడ్డులోని నగరపాలక బాలికల ఉన్నత పాఠశాలలో పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అభ్యర్థులు తమ హాల్టికెట్లను W W W dot B S E dot A P dot gov dot I N website నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని, అలాగే హాల్టికెట్తో పాటు ఏదైనా ప్రభుత్వ గుర్తింపు card, PAN, voter I D, Aadhaar, driving licence ను వెంట తీసుకురావాలని సూచించారు. పరీక్ష ప్రారంభానికి గంట ముందే కేంద్రానికి చేరుకోవాలని అభ్యర్థులకు విజ్ఞప్తి చేశారు.